కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం విద్యార్థుల భవిష్యత్తు మా నాన్న నాగేశ్వరరావుకి చాలా ఇష్టం. హీరో అక్కినేని నాగార్జున. స్థానిక గుడివాడలోని ఏఎన్ఆర్ కళాశాల డెబ్బై ఐదు వసంతాల వేడుకలు బుధవారం వైభవంగా జరిగాయి. ఈ వేడుకలలో హీరో అక్కినేని నాగార్జున ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తన తండ్రికి చదువంటే ఎంతో ప్రాణమని, విద్యార్థుల భవిష్యత్తు కోసం ఆయన ఈ కాలేజీ స్థాపించారన్నారు. ఇక్కడ ఎంతో మంది మేధావులు తయారయ్యారని, దానికి నిదర్శనం జస్టిస్ దేవానంద్, ఎమ్మెల్యే రాము వంటి వారేనని కొనియాడారు. తన తల్లిదండ్రులు అన్నపూర్ణ, నాగేశ్వరరావుల పేరిట రెండు కోట్ల విరాళం ప్రకటించారు.
ఆయనకి చదువు అంటే అంత ఇష్టం. ఎందుకంటే ఆయన చదువుకోలేదు, కానీ వేలాది మందికి ఒక బంగారు భవిష్యత్తు కల్పించాలని ఆయన పనిచేశారు. దానికి ఉదాహరణ ఏఎన్ఆర్ కాలేజ్ నుంచి వచ్చిన ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడే మనం జస్టిస్ దేవానంద్ గారిని చూసాము. అలాగే నా పక్కన యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు కూర్చున్నారు, వైఎల్పి గారు మాకు శ్రేయోభిలాషులు, మిత్రులు, ఫార్మర్ ఎంపీ కావూరి సాంబశివరావు గారు, అలాగే యలమంచిలి శివాజీ గారు, ఇంకా అందరికీ తెలుసు రామోజీరావు గారు, ఈనాడు రామోజీరావు గారు, ఇలా ఎంతో మంది ఉన్నారు. గారు, పద్మనాభ గారు, కైకాల సత్యనారాయణ గారు, శోభనాద్రి గారు, ఇలా ఎంతో మంది చెప్పడానికి ఎంతో ఎంతో మంది ఉన్నారు.